అక్కడి మట్టి మహిమాన్వితం, నీరు బ్రహ్మజలం, ప్రకృతి ప్రణవనాదం. అక్కడ కనిపించే ప్రతి దృశ్యము శివతేజమే. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన బ్రహ్మయ్య లింగేశ్వరస్వామి ఆలయ ప్రాంతం బ్రహ్మ కైలాసంగా ప్రసిద్ధి చెందింది. ఎంతో మహిమాన్వితమైన బ్రహ్మయ్య లింగేశ్వరస్వామి ఆలయ వైశిష్ట్యాన్ని గ్రహించి ఎంతో మంది రాజులు, పల్లవరాజులు, శ్రీకృష్ణదేవరాయలు పునఃప్రతిష్ఠ చేశారు. పచ్చటి ప్రకృతి రమణీయతకు దగ్గరగా కైలాసాన్ని తలపించే ఈ క్షేత్రం బ్రహ్మ కైలాసంగా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మలింగేశ్వరుడు కొలువైన శివలింగాలపురం కొండ చుట్టూ ఒక గుండ్రటి ఆకారంలో చుట్టూ కొండలు ఉన్నాయి. ఈ కొండపై నుంచి ఎటు చూసినా వలయాకారంలో కొండలే కనిపిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఏదో ఒక కొత్త లోకంలో ఉన్నట్లుగా కనిపిస్తుంది. మరో విధంగా చెప్పాలంటే మన భూమి మీద కాకుండా మరో గ్రహంలో ఉన్నామా అన్న భ్రమలోకి వెళ్ళిపోతాం. అందుకే దీన్ని బ్రహ్మ కైలాసంగా భావిస్తారు. ఎంతో ఘనమైన చారిత్రక నేపథ్యం ఉన్న ఈ ఆలయం చరిత్రలో మరుగున పడిపోయింది. ఈ పురాతన ఆలయం ఎప్పుడో శిథిలమైంది. శతాబ్దాల పరంపరలో ఎందరో రాజులు ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేస్తూ వచ్చారు. చివరిగా పల్లపు రాజైన నాగదేవరాజు పునఃప్రతిష్ఠ చేశారని తెలుస్తోంది. శ్రీకృష్ణ దేవరాయలు సేనాని తన సైన్యంతో వెళ్లేటప్పుడు దారి తప్పి ఈ ప్రాంతానికి వచ్చారు. ఈ అద్భుతమైన ప్రాంతం గురించి శ్రీకృష్ణ దేవరాయలకు చెప్పడంతో ఆయన కూడా ఇక్కడికి వచ్చారు. పల్లవరాజుల అంతంతో ఆ ఆలయం ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. కాలక్రమంలో ఆలయం కూడా శిథిలమైంది. ఈ ఆలయం వద్దకు వెళ్లడానికి వీలు లేకుండా కొండపై చెట్లు మూసుకుపోయాయి. శతాబ్దాల చరిత్ర కలిగిన బ్రహ్మయ్య లింగ క్షేత్రం పర్యాటక ప్రాంతంగా కూడా ప్రసిద్ధి చెందటానికి ప్రత్యేక ఆకర్షణ ఉంది. దాదాపుగా రెండు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణం కలిగిన బ్రహ్మయ్య లింగేశ్వర స్వామి చెరువు ఇక్కడ ఉంది. ఈ చెరువు ప్రస్తుతం పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది. కొండల దిగువన ఈ చెరువు ఉండటంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఈ చెరువులో బోటింగ్ ఏర్పాటు చేస్తే మంచి పర్యాటక ప్రాంతంగా మరింత అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంతానికి సహజంగా ఉన్న ప్రకృతి వన్నె తెస్తుంది. బ్రహ్మ కైలాసం నుంచి చూస్తే ఇక్కడే గంటల కొద్దీ గడిపేయాలనిపించేలా ఇక్కడి వాతావరణం ఉంటుంది. అందుకే ఈ ప్రాంతాన్ని టూరిజంగా అభివృద్ధి చేయాలని పర్యాటకులు చెబుతున్నారు.